మీ ఆయనతో మాట్లాడమంటావా, మీ నాన్నతో మాట్లాడమంటావా, మీ అమ్మతో మాట్లాడమంటావా, ఎవరితో మాట్లాడమన్నా నాకు ఓకే.
ఏమని మాట్లాడు ఏమని మాట్లాడతావు? పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని మాట్లాడతావా?
నీ కూతురంటే నాకు ఇష్టం.
తిక్కుంటది, పిచ్చుంటది, ఎర్రుంటది.
నేను ఎలా మిస్ అయ్యానా నిజంగా? ఇందాక నాతో ఫోన్లో మాట్లాడిన వ్యక్తి నేను thanks చెప్పాలి యాక్చువల్లీ, ఎందుకంటే ఫోన్లో మాట్లాడకపోతే నేను అకస్మాత్తుగా గుద్దే మీరు గుద్దంగానే గుప్పని ఎలా కొట్టింది. ఆ సెంట్ అక్కడ దొరికితే చెప్తే పూసుకొని వచ్చి మళ్ళీ గుద్దుకుంటా.
అవునా? పెంట కుప్పలో దొరికింది.
ఇస్తానంటే ఇదిగోండి. అంటే ఎక్కడ ఎక్కడ షాప్ ఎక్కడ చెప్పండి ప్లీజ్.
ఒరే కళ్ళు ఏమన్నా దొబ్బినాయా నీకు? ఒరే కళ్ళు ఏమన్నా దొబ్బినాయా నీకు? కనబడట్లేదా మనుషులు?
కళ్ళు కనపడుతుంది నాకా మీకు? చూసావా ఇంత చక్కగా ఉన్న ఫిగర్ కి కళ్ళు కనపట్లేదంటే నిజంగా చాలా బాధగా ఉంది.
కళ్ళు నెత్తిన పెట్టుకొని నడుస్తున్నావా? నాకు కాదు, నీకు ఫస్ట్.
నాకా?
ఆ నీ కళ్ళు కనపడితే మనుషులు ఎలా గుర్తుతావు?
నాకు బాగానే కనపడుతున్నాయి, చాలా ఉన్నాయి. హెయిర్ బ్లాక్ గా ఉంది, షర్ట్ బ్రౌన్ ఉంది, ప్యాంట్ బ్లాక్ ఉంది, షూ బ్లూ ఉంది. హెయిర్ బ్లాక్ గా ఉంది, షర్ట్ బ్రౌన్ ఉంది, ప్యాంట్ బ్లాక్ ఉంది, షూ బ్లూ ఉంది. ఎందుకలా?
ఏరియా ఎవరిదో తెలుసా?
ఎవరిది?
నాది, మా ఇల్లు అది.
నీదా? ఎవరున్నారు ఇంట్లో? మీ అత్తగారా, మీ మామగారా, మీ అమ్మగారా? పిలువు పిలు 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 పిలు, ఎవరినైనా పిలువు, ఎవరు వచ్చినా కూడా చెప్పే సమాధానం ఇదే, సరేనా? గుర్తుపెట్టుకో అమ్మా, ఈ రోజుల్లో ఒక మనిషిని మనిషి గుద్దుకోవడం అనేది కామనే. అంత మాత్రాన సీరియస్ అయిపోయి పెద్ద గొడవ చేయకూడదు, గుర్తుపెట్టుకో, ఓకేనా? నా పేరు రామ్, టచ్ లో ఉంటానంటే నెంబర్ ఇస్తా, ఓకేనా?
అవునా? ఉమ్.
చూసే కన్నుల ఆరాటం.
బొమ్మలు బాగున్నాయి, కళ్ళు బాగున్నాయి, ముక్కు పుడక బాగుంది, నీకు ఇదే పోయే కాలం పోయి పోయి నన్ను తిడతావు. ఈ ఏరియాలో రామ్ గారి గురించి నువ్వు ఎక్కడైనా కనుక్కో, ఎంత మంచి బాలుడు అని చెప్తారు తెలుసా?
అందుకే గుద్దావా?
కనుక్కుంటే ఎంక్వైరీ చేస్తే తెలుసు. తెలిసి గుద్దలా, తెలియక గుద్దా, తెలిసిందిగా. ఇక మీద రోజు నువ్వు ఎక్కడ కనపడితే అక్కడ గుద్దుతూనే ఉంటా, గుద్దుతూనే ఉంటా.
నస ఎక్కడ దొరికిందిరా బాబు నాకు?
నస ఎవరు? నేను. చూడమ్మా, ఒక్కసారి వెళ్ళి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎక్కడైనా కనుక్కో, రామ్ గాడు అంటే ఎలాంటోడో చెప్తారు.
ఇది నా ఏరియా. నా ఏరియాలో నిన్నెవడు చెప్పేది రామ్ గడ్ గురించి?
నీ ఏరియా? నీ ఏరియాలో నేను ఇప్పటి వరకు నిన్ను ఎలా మిస్ అయ్యాను అనేది నాకు ఇప్పటికీ డౌట్.
నా ఏరియాలో నీకు మంచి పేరు ఉందని చెప్తారా? వెళ్ళిరాపో ఒకసారి అటు ఇటు
అరే అవును, చిన్నప్పుడు చెవుడు ముక్కలు వేసుకొని చిన్న చిన్న గౌన్ వేసుకొని అలా బుడిబుడి నడకలతో తిరిగేదానివి నువ్వే కదా.
వెళ్ళేసిరా.
నాకు కంటపడలేదే.
నాకా
నవ్వకు, సిగ్గుపడితే చాలా బాగున్నావు, ముద్దు పెట్టాల్సి వస్తుంది.
నా కర్మ కాలిపోయి నీకు దొరికాయి ఇప్పుడు అంతే.
నీ కర్మ, నీ కర్మ బాగుంది కాబట్టి నేను ఎదురుపడ్డా. ఇదిగో చూడమ్మా, మన గుర్తు కోసం ఎంతో మంది అమ్మాయిలు వెయిట్ చేస్తుంటారు. నీ అదృష్టం బాగుండి నీకు తగిలింది అది, సరేనా?
ఉహు. అవునా?
దీని ఈ రోజు అంతా నైట్ అంతా దీన్నే ఊహించుకొని కలలు గంటూ పడుకో. రేపు పొద్దున్నే ఫ్లవర్తో మీ ఇంటికి వస్తా.
ఒక నిమిషం ఉండు, ఫోన్ వస్తుంది.
ఏ మాట్లాడు మాట్లాడు. ఎవరు?
హలో, మా హస్బెండ్.
హలో హలో, మీ మీ హస్బెండా?
ఏమండి? ఆ, వంట అయిందండి. చికెన్ మటన్ ఫ్రై అన్నీ చేశానండి.
అయ్యో, ఇంత మంచి అమ్మాయికి పెళ్ళెందుకు చేశారు దేవుడా.
ఆ, ఎన్నింటికి వస్తారు? ఆ, రండి. చీర కట్టుకొని పూలు పెట్టుకొని రెడీగా ఉంటా. సరే అండి, ఓకే అండి, బాయ్. ఉమ్, ఇప్పుడు ఏంటో చెప్పు.
పెళ్ళైనా పర్లే, పెళ్ళైనా పర్లే, ముగ్గురితో శోభనమైనా పర్లే, పిల్లలున్నా పర్లే, ఎవరున్నా పర్లే, ఒక్కసారి నిన్ను గుద్దాక నా గుండెల్లో ఇంత మాత్రం ఓరు బాణం ఇటు నుంచి దిగి ఇటు నుంచి వెళ్ళింది.
ఉమ్,
నిజంగా మీ ఆయనతో మాట్లాడమంటావా, మీ నాన్నతో మాట్లాడమంటావా, మీ అమ్మతో మాట్లాడమంటావా, ఎవరితో మాట్లాడమన్నా నాకు ఓకే.
ఏమని మాట్లాడు ఏమని మాట్లాడతావు? పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని మాట్లాడతావా?
నీ కూతురంటే నాకు ఇష్టం, పెళ్లి చేసుకుంటానని ఫస్టే చెప్పలేం కదా. కొద్ది రోజులు టైం ఇచ్చి మన ఇద్దరం కొంచెం దగ్గరైన తర్వాత, కొంచెం క్లోజ్ అయిన తర్వాత ఇంకాస్త
నా ఎక్కడ దొరికింది?
నస కాదు, నా మీద ఉండే ప్రేమ పస. నిజంగా చెప్తున్నా, ఇన్ని రోజులు ఇలాంటి అమ్మాయిని ఎలా మిస్ అయ్యానా. నిజంగా ఇందాక నాతో ఫోన్లో మాట్లాడిన వ్యక్తి నేను thanks చెప్పాలి యాక్చువల్లీ, ఎందుకంటే ఫోన్లో మాట్లాడకపోతే నేను అకస్మాత్తుగా గుద్దేవాడిని కాదు. నిజంగా ఒక్కసారి ఈ షోల్డర్ నా షోల్డర్ తగిలింది, నాకు హ్యాపీ, నాకు బాగానే ఉంది.
పిచ్చి హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చినట్టున్నావు.
నీకేమన్నా చిన్న ఫ్రాక్చర్ జరిగింది ఏమన్నా ఒక చిన్న బాధ ఏం లేదు కదా, ఉంటే చెప్పు, ఇప్పుడే పక్కనే హాస్పిటల్ ఉంది, వెళ్ళిపోయి సర్జరీ చేసుకో.
అందులో నేను జాయిన్ చేస్తాను పద.
నాన్న నాకన్నీ బాగానే ఉన్నాయి, నన్ను జాయిన్ చేయాల్సినంత అవసరం లేదు.
ఉమ్. ఏదో లూజ్ అయినట్టుంది మైండ్లో.
నిజంగా ఇంత అందాన్ని మా ఏరియాలో ఎలా మిస్ అయ్యాను?
మీ ఏరియా కదా? హలో హలో హలో, మా ఏరియా, మా ఏరియా ఇది.
ఎవరిది మీద?
ఉమ్.
అసలు ఈ ఏరియా పేరు చెప్పండి.
ఉమ్. నువ్వు చెప్పు పోనీ.
ఈ ఏరియా పేరు రామ్ నగర్.
ఆ, అవునా?
ఈ రామ్ గడి పేరుతోనే పుట్టింది ఈ నగర్.
ఆహా, ఇంకేం పుట్టలేదా? రామాయణం పుట్టలేదా?
రామాయణమా? రామాయణం అన్నది మనకు సంస్కృతం పెద్దగా తెలియదు, కాకపోయినా ఈ రామ్ నగర్ మాత్రం చాలా క్లియర్గా తెలుసు. ఇన్ని రోజులు ఇలాంటి అమ్మాయిని ఎలా మిస్ అయ్యాననేది నా ఆలోచన. నిజంగా దేవుడా చాలా చాలా thanks. ఎంత గొప్ప అమ్మాయిని ఈ చుట్టూ అబ్బా పోనీ టైల్ ఈ రిబ్బన్ ఎక్కడ కొన్నారండి?
మీ ఇంటి పక్కన.
అవును, నాకు చిన్న విషయం చెప్తారా? మీ సెంట్ మీరు గుద్దంగానే గుప్పని ఎలా కొట్టింది, ఆ సెంట్ ఎక్కడ దొరికితే చెప్తే పూసుకొని వచ్చి మళ్ళీ గుద్దుకుంటా.
ఏంటి? అవునా? పెంటకుప్పలో దొరికింది.
పెంట కుప్పలోనా? Are you serious?
Serious.
నిజంగా పెంట కుప్పలో?
అదే పడుతుంది
పెంట కుప్పలో దొరికిన సెంటే ఇంత టేస్ట్గా ఉంటే ఈవిడ కొన్ని మీరు నిజంగా చెప్పండి, నిజంగా పెంట కుప్పేనా?
నిజంగా పెంటకుప్ప.
షాప్ పేరా Pentakuppa? Pentakuppa is a shop పేరు, సెంటు పేరు పెంటకుప్ప.
scent పేరు, సెంటు పేరు.
ఎంత ప్రైస్ ఎంత? డిస్కౌంట్లు వచ్చిందా? లేదు మీ ఫేస్ చూడంగానే మీ ఫ్రీగా ఇచ్చి ఉంటారు అనేది నా అభిప్రాయం. ఎలా ఉంది? ఫ్రీగా ఇచ్చారా? ఫ్రీగా?
ఉమ్, ఇచ్చారు.
ఓ కావాలి, మీరు ఇస్తారంటే ఇదిగోండి.
నీకు కూడా కావాలా?
అంటే ఎక్కడ ఎక్కడ షాప్ ఎక్కడ చెప్పండి ప్లీజ్.
చెప్పండి ప్లీజ్, మీరు పే చేయక్కర్లేదు డబ్బులు.
మా ఆయన ఎవరో తెలుసా?
ఎవరు?
పోలీస్.
ఎవరు మాట్లాడిన ఆయన పోలీసా?
ఆ పోలీసే.
ఏ స్టేషను?
ఏ స్టేషన్ అయితే నీకెందుకు, పోలీస్. ఓకేనా?
నిజంగానే పోలీసా? అయ్యో బాబాయ్, ఒక్క నిమిషం, ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చింది ఇప్పుడే.
నిజంగానే అబద్ధం ఆడాల్సిన అవసరం లేదుగా. ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు. హలో, టెల్ మీ, టెల్ మీ.
ఒక్క నిమిషం ఉండండి.
మాట్లాడు, మాట్లాడు. హలో, హలో, పర్లేదు పర్లేదు.
హలో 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 హలో, ఒక్క నిమిషం మాట్లాడతాం, ఉండండి
ఏమైంది ఏమైంది? హలో, ఇప్పుడు మాట్లాడు, పర్లేదు.
ఎందుకురా? ఏమైంది?
మాట్లాడతాం.
అయ్యో, ఎందుకు వెళ్తున్నావు బ్రో?
హలో హలో hello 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 తమ్ముడా తమ్ముడు హలో హలో, వీళ్ళ ఆయన పోలీస్ అంటరా?
ఎందుకు వెళ్తున్నావు? ఆ? తమ్ముడు, ఆ? ఎందుకు వెళ్తున్నావు? ఎందుకు వెళ్తున్నావు?
ఏ ఏ స్టేషన్ చెప్పట్లేదు కానీ ఖచ్చితంగా పోలీస్ అంటుంది. మేడం మీ ఆయన ఏ స్టేషన్? వద్దా? ఓకే, వద్దు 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 మేడం, వద్దు మేడం.
చెప్పనా? పిలవనా? జూబ్లీహిల్స్.
ఓకే ఓకే, జూబ్లీ హిల్సా?
తమ్ముడు, ఆ
జూబ్లీ హిల్స్ అంటే మా ఇంటి పక్కనే మేడం, వద్దు సారీ, వద్దు మేడం.
తమ్ముడు రా బ్రో.
మీరు నన్ను పంపించేసిన పర్లే, మీ ఆయన పోలీస్ అయినా పర్లే, నన్ను తమ్ముడు మాత్రం అనకండి మేడం ప్లీజ్. హలో
ఏదో నాటకాలు వేస్తున్నారు ప్రతి ఒక్కడు.
hello
అమ్మాయి ఖాళీగా రోడ్డు మీద కనిపిస్తే చాలు రాగింగ్లే.
hello.